మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. ఐదు ప్రణములు ఐదవతనమే పసుపు కుంకుమకు పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కళలంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కళలంట. చేతికి గాజులు విలువంట, నొసట కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. పతి నెడబాయని సతులంతా పచ్చని తల్లులు పార్వతులే. పతి నెడబాయని సతులంతా పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కనులు మూసిన ఆరని కుంకుమహారతులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. ఇంటనున్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి. ఇంటనున్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు ఎవ్వరి మంగళహారతులు. ఐదు ప్రణములు ఐదవతనమే పసుపు కుంకుమకు పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఎవ్వరి మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఎవ్వరి మంగళహారతులు.